నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో జరిగిన పనులలో జరిగిన అవినీతిపై సోషల్ ఆడిట్ బృందం గ్రామాల్లోకి వెళ్లి తనిఖీలు చేయడం జరిగింది. 7 కోట్లు వివిధ శాఖల్లో 1,70,000 పనులు జరిగాయి.
ఈ పనులకు సంబంధించి వారం రోజుల పాటు మండలంలో ఆడిట్ బృందం సభ్యులు తనిఖీలు చేపట్టారు. గ్రామంలో జరిగిన అవినీతి గురించి గ్రామంలో దండోరా వేసి జరిగిన అవినీతి కూలీలకు తెలియపరచవలసిన అవసరం ఉన్నప్పటికీ ఈ ఉపాధి అధికారులు అవినీతి బయటపడుతుందని ఎక్కడా కూడా దండోరా వేసిన దాఖలాలు లేవని విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సందర్భంగా స్థానిక మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రొసీడింగ్ అధికారి జిల్లా డ్వామా పీడీ వెంకట్రావు ఆధ్వర్యంలో ఆడిట్ అధికారులు ప్రజావేదిక నిర్వహించారు. ఈ ప్రజావేదికలో జరిగిన పనుల్లో 47,000 అవకతవకలు జరిగినట్లు ఆడిట్ బృందం వెల్లడించారు. అవకతవకలకు పాల్పడిన సిబ్బందిని రికవరీకి ఆదేశించారు.
మంది చేశారు, ఎవరికి ఏం పడింది, ఎట్లా ఇస్తున్నారు అనేది కొంచెమైన వాళ్ళ అవగాహన కూడా ఉండాలి కదా.
అవగాహన ఉంటే మంచిది, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే మంచిదే. అంటే మనం నోటీసులు ఇవ్వటం ఒకటి మన ప్రొసీజర్ ఉన్నది, ప్రెస్ ఒకటి, ప్రెస్ ద్వారా తెలియజేయటం ఒకటి. వీళ్ళ సర్పంచులకి సెక్రటరీకి నోటీసులు పంపించడం అంటే నేనేది అట్లా కాదు, టామ్ టామ్ కూడా వాళ్ళు వేయిస్తే మంచిది, ఇంకా గ్రామ సభలు వేయించాలా.
మేడం గారు చెప్పారు, మేడం గారు చెప్తే తప్పలేదు. ఇప్పుడు లోకల్ గా ఉన్న ప్రజలకు ఏమి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, అసలు దీంట్లో అసలు వాస్తవాలు తెలిసేది, ఇది ఎక్కడ పద్ధతి లోపం
అది ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తేనే దీంట్లో ఏంటంటే అదే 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 అవును, మేము కోరుకునేది
ప్రెస్ గారు
జరిగింది, ఏం జరిగిందని
కూడా అదే సార్. అందరూ
ప్రెస్
తెలుసుకోవాలి.
ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తేనే మంచిది.
చెప్పిన అదే
కేవలం ఎవరో ఒక నలుగురిని పెట్టుకొని ఇది ఇట్లా చేయటం అంటే
అంటే మనం
నేను ఇప్పుడు అంత లేదు ఇప్పుడు, మొన్న అది
మీరు చేయటం తప్పని కాదు, కానీ
అదే వాళ్ళు
వచ్చినప్పుడు అంత లేదు ఇప్పుడు.
ఇది పబ్లిక్ తెలియకుండా చేయటం అనేది కరెక్ట్ కాదేమో
అదే.
అదే అంటే మనం నోటీసులు ఇస్తాం, ప్రెస్లో వేసాము.
అనిపిస్తుంది.
కాకపోతే సెక్రటరీలు కూడా టామ్ టామ్ కూడా వేయించే ఇటు అది ఈసారి మీరు తీసుకోండి, అది మంచి ఆలోచన.
ఇప్పుడు గ్రామ కార్యదర్శులు ఎవరైనా సరే గ్రామంలో అమ్మ ఈరోజు సోషల్ ఆడిట్ ఉంది, ఇదిగో ఈ విధంగా
అది నేను ఇది టామ్ టామ్ కూడా వేస్తే బెటర్. అదొకటి
బాగుండేది సార్. అది
అంటే వీళ్ళు గ్రామాల తనిఖీలకు వెళ్ళినప్పుడే 13వ.
ప్రజలు ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే సార్. గతంలో జరిగింది దాదాపు అక్కడి నుంచి ఇక్కడ దాకా టెంట్లు వేసి బ్రహ్మాండంగా జరిపారు.
అదే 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 ఈసారి కొంచెం పోస్ట్ పోన్ అవ్వటం వల్ల కూడా కొంచెం ప్రాబ్లం వచ్చినట్టు.
ఏ క్లాసు ప్రజలు వందలాది మంది ప్రజలు కూడా వచ్చారు. అది కూడా ప్రాబ్లమే. ముందు ప్రజలకు తెలియాలి సార్.
అది కూడా అవును
ప్రజల యొక్క వాళ్ళ ఆలోచన పరిధి మీ దాకా వస్తే కదా ఇక్కడ ఏ లోపం జరిగింది ఏంటి అని తెలియజేయటానికి.
అవునవును అవును కరెక్ట్ కరెక్ట్ మీరు చెప్పిన 100% నెక్స్ట్ టైం మనం బాగా ఇంకా చేద్దాం.
అది ఒకసారి ఆలోచించండి సార్.
డ్వామా దగ్గర తీసుకెళ్ళేదో మెహర్బాణి ఏదో నువ్వేదో ఆయనకి మేలు చేసినట్టు చెప్తున్నావు, నీ బాధ్యత లేదా? వేలు లక్షలు పెట్టి అతని చేత ఖర్చు పెట్టించినప్పుడు అతనికి ఇచ్చిన దాకా నువ్వు ఫాలోఅప్ చేయాల్సిన బాధ్యత నీకు లేదా? మీరు సీరియస్గా కరెక్ట్గా ఏం జరిగిందో రిపోర్ట్ చేయండి.
అలాగే అలాగే.
యాక్షన్ తీసుకుంటే కానీ ఒకరిద్దరి మీద ఇది లేకుండా నువ్వు పని చేయించినాడు, నువ్వు ఏడకెళ్ళి అతని చేత నువ్వు ఊరికే దానం చేస్తాడు అతను ఏమన్నా? మరి నేను వెళ్ళిపోయానంటే నీకు బాధ్యత లేదు, నువ్వు చేయించింది నువ్వే కదా మరి.